హాయ్ అండి, welcome back to our channel Colours of Life. ఈరోజు సరూర్ నగర్లో ఉన్నటువంటి సిబిఆర్ కాంచీపురంలో ఉన్నానండి. ప్రతి ఆదివారం, ప్రతి సండే మన కోసం కొత్త కొత్త పట్టు చీరలు తెస్తూనే ఉంటారు. చాలా మంది అడుగుతూ ఉంటారు, ఇన్ని వెరైటీస్ ఎట్లా చూపిస్తారు, ప్రతి వారం పట్టు చీరలే మీరు చూపిస్తారు అని. ఎందుకు అంటే వీవర్స్ అండి, సిబిఆర్ కాంచీపురం వాళ్ళు వీవర్స్ అన్నమాట. పట్టు ప్యూర్లో ఎన్ని వెరైటీస్ ఉంటాయో మనకి బడ్జెట్ రేంజ్లో అంతకు మించిన వెరైటీస్ అయితే తెప్పించారు. ఈసారి స్పెషల్ ఏంటంటే ఉగాది స్పెషల్ అనమాట. చూసారు కదా, ఇవన్నీ కూడా మనకి వీడియోలోనే చూపిస్తారు. ఏ ప్రైజెస్ ఎలా ఉన్నాయి, లేటెస్ట్ కలెక్షన్స్ ఏంటి, ఆ డీటెయిల్స్ కనుక్కో. హలో అండి, నమస్తే అండి.
నమస్తే మేడం.
ఈసారి ఉగాది స్పెషల్ అనుకుంటా, కలకల్లాడిపోతూ ఉంది.
ఉగాది ఉగాదిలాగే ఉన్నది చూడండి. ఇక్కడ చూసారా, ఫిఫ్టీన్ హండ్రెడ్లో ఎన్ని ఫేషియల్ షేడ్స్ వచ్చినాయో. అలాగే సిక్స్టీన్ హండ్రెడ్లో వచ్చినాయి మనకి, టూ థౌజండ్ త్రీ త్రీ హండ్రెడ్లో వచ్చినాయి, టూ ఎయిట్లో వచ్చినాయి, టూ సిక్స్లో వచ్చినాయి.
ఆహా,
చాలా అంటే చాలా వెరైటీస్ వచ్చినాయి. ఇవన్నీ కూడా మనకి ఓపెన్ చేసి చూపిస్తాను. ఉగాది ప్లస్ మ్యారేజ్ ఉన్నాయి కాబట్టి మనకి స్టాక్ కూడా చాలా బల్క్గా వచ్చినాయి.
అవును,
ప్రతి దాంట్లోనే కూడా టూ హండ్రెడ్ పీసెస్ అయితే ఉన్నాయి మనకి.
Address కోసమే చాలా మంది అడుగుతున్నారు, అది ఒక్కసారి రిపీట్ చేద్దాం.
మన అడ్రస్ అయితే మాత్రం Saroor Nagar, Kodandarama Nagar, mini tank bund కింద లైన్లో వస్తుంది.
గూగుల్లో మీరు అదే లొకేషన్ సెర్చ్ చేసినా కూడా వచ్చేయచ్చు.
కాంచీపురం సిబిఆర్ సిల్క్స్ అని కొడితే మనకి కంపల్సరీ గూగుల్లో కనిపిస్తుంది మనకి మ్యాప్ అంతా అని. చూడండి, కం
ఈ శారీ ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అయిపోతున్నాయి.
ఫిఫ్టీన్ హండ్రెడ్లోనే చాలా చూడండి ఎలా వచ్చినాయి కలర్స్, డిజైన్స్ చూడండి ఎంత బాగున్నాయి ఇవన్నీ కూడా.
ఇంకా ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, కలెక్షన్ డీటెయిల్గా అర్థమవుతుంది. ఒక చీర తీసుకున్న ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది.
మన సిబిఆర్ అంటేనే ఫ్రీ షిప్పింగ్. మీరు చూడండి సారీ చూసారా, ఫిఫ్టీన్ హండ్రెడ్లో ఎంత మంచి సారీస్ ఇస్తున్నాను. ఇలా
పేస్టల్ షేడ్స్.
డిజైన్స్ కూడా చాలా మంచి డిజైన్స్ వచ్చినాయి మనకి. మీడియం బార్డర్స్, మనకి హెవీ బార్డర్లు అవి కాకుండా మీడియం బార్డర్లో కొత్త కొత్త డిజైన్స్ డిజైన్స్ అన్నీ చూడండి. స్మాల్ డిజైన్లో వచ్చినాయి మొత్తం అన్నీ కూడా. అది కూడా మనకి లైట్ వెయిట్లో వస్తుంది. ఇలాగా సారీస్ అన్నీ కూడా మనకి లైట్ వెయిట్లో వస్తాయి, పేస్టల్ సేల్లో వస్తాయి, చాలా గ్రాండ్గా ఉంటాయి అన్నమాట.
ఓకే,
ఉగాది ప్లస్ మ్యారేజ్కి చాలా స్పెషల్గా ఇస్తున్నాం ఇవన్నీ కూడా ఓన్లీ ఫిఫ్టీన్ హండ్రెడ్లో. అది కూడా మనకి సింగిల్ సారీ తీసుకున్నా సరే మన సిబిఆర్ సిల్క్స్లో ఫ్రీ షిప్పింగ్. ఇలా చూడండి,
చూసారు కదండి ఎన్ని రకాల, అంటే పేస్టల్ షేడ్స్లో ఎన్ని రకాల వెరైటీస్ తీసుకొచ్చారు.
అన్ని ఫేస్టల్లోనే వస్తాయి. టోటల్ సెల్ఫ్లో డిజైన్స్ కూడా చాలా వచ్చినాయి. ఇందులో స్మాల్ డిజైన్స్ ఉన్నాయి, ఇలా బిగ్ డిజైన్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా మనకి ఓన్లీ ఫిఫ్టీన్ హండ్రెడ్లో
ఈ గోల్డ్ చీరలు మనం లాస్ట్ టైం గివ్ అవేలో కూడా ఇచ్చాము.
గివ్ అవేలో ఇచ్చినాం మనకి.
ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యారో చాలా మందికి, అంటే కామెంట్స్ చేస్తున్నారు చూడండి ఒకసారి.
ఇవన్నీ చూడండి, different different designs, borders కూడా డిఫరెంట్గా వస్తాయి.
అంటే quality చాలా బాగుంటుంది.
చూసారా, ఇవన్నీ కూడా మనకి ఓన్లీ ఫిఫ్టీన్ హండ్రెడ్లో. ఎవ్రీ సండే చాలా స్పెషల్గా మన సిబిఆర్ సిల్క్స్లో ఇన్ని పట్టు చీరలు చూపిస్తున్నామంటే సిబిఆర్ అంటేనే ఓన్ వీవర్స్. దానికోసమే మనం ఎవ్రీ సండే ఓన్లీ పట్టు సారీస్ మాత్రమే చూపిస్తున్నాం. చూడండి, ఇవన్నీ కూడా ఓన్లీ ఫిఫ్టీన్ హండ్రెడ్లో. ఎందుకంటే మగ్గం ధరలకే ఇస్తాం మనం.
ఇవి ఫిఫ్టీన్ హండ్రెడ్
మగ్గం దగ్గర నుంచి నేరుగా మన షాప్కి వచ్చేస్తుంది. అందుకనే మనం ఈ రేట్లో ఇవ్వగలుగుతున్నాం.
అంటే మధ్యలో మీడియేటర్స్ ఎవరు లేరు కాబట్టి మనకి డైరెక్ట్ ఈ హోల్సేల్ ప్రైస్, హోల్సేల్ ప్రైస్ కన్నా వీవర్ ప్రైస్ అనే చెప్పాలి, అలా ఇస్తారనమాట.
ఇలా ఎందుకంటే మన దగ్గర రీసేలర్స్ చాలామంది అన్ని డిస్టిక్ల నుంచి వస్తారు. కర్ణాటక, మహారాష్ట్ర నుంచి కూడా వచ్చి తీసుకెళ్తారు అనమాట. ఎందుకంటే మార్కెట్లో ఎవరెవరు లేని రేట్లు మనం ఇస్తాం, ప్లస్ క్వాలిటీ ఇస్తాం.
అది ఈసారి రేట్స్ ఇంకా తగ్గిపోయినట్టున్నాయండి.
చాలా స్పెషల్గా ఇస్తున్నాం ఉగాది స్పెషల్గా, చాలా స్పెషల్గా ఇస్తున్నాం.
ఓకే,
అందుకని మనకి మన సెవెంటీన్ హండ్రెడ్ టూ థౌజండ్ ఆ రేంజ్లో ఇచ్చాము సారీస్ అన్నీ కూడా.
ఇచ్చారు, అవును,
కానీ ఉగాది స్పెషల్గా only fifteen hundred.
Super offer.
చూడండి,
ఇంకొకటి మనకి ఒక చిన్న రీల్ షేర్ చేసాము ట్వెల్వ్ హండ్రెడ్లో శారీస్ అనేసి
అది ఓన్లీ స్పెషల్గా ఒక టూ హండ్రెడ్ పీసెస్ ఉంటే మనం పెట్టాము, ఆ స్టాక్ అంతా అయిపోయింది అనమాట.
పెట్టారు, అయిపోయింది.
చూసారా, ఇవన్నీ కూడా మనకి ఓన్లీ ఫిఫ్టీన్ హండ్రెడ్లో. చూడండి, చాలా స్పెషల్గా వచ్చినాయి మనకి. గోల్డ్ జరీతో కొంచెం లెంత్ బార్డర్తో వచ్చినాయి. మంచి కాంబినేషన్స్ అన్నీ కూడా కాంట్రాస్ట్లో వస్తాయి.
ఓకే,
ఇలా చూడండి, ఇందులో కూడా కలర్స్ డిజైన్స్ చాలా వచ్చినాయి. ఇలా మంచి గ్రీన్కి పింక్ కాంబినేషన్, అన్ని వెరైటీ కలర్స్ వస్తాయి ఇవన్నీ కూడా.
అంటే మంచి బ్రైట్ కలర్ చార్ట్ అండి.
ఇలా చూడండి, డిజైన్స్ అన్ని కొత్తగా వచ్చినాయి చూడండి. ఇది చూడ, బాడీ అంతా కూడా నేమ్ జరీతో వర్క్ వచ్చింది. ఇది మీకు ఈ వర్క్ అంతా కూడా నేమ్ జరీ వర్క్ వచ్చింది అనమాట. ఇలా ఇవన్నీ కూడా చాలా స్పెషల్గా ఉగాది స్పెషల్గా ఇస్తున్నాం ఓన్లీ సిక్స్టీన్ హండ్రెడ్లోనే.
చూసారా, సిక్స్టీన్ హండ్రెడ్ రూపీస్ అండి. లైట్ కలర్స్, బ్రైట్ కలర్స్, ఏ వెరైటీ ఎలాంటి డిజైన్స్ ఎలా కావాలన్నా కూడా మనం ఇక్కడ నుంచి అయితే తీసుకోవచ్చండి. చాలా మంది అయితే రీసెల్లర్స్ బల్క్లోనే తీసుకెళ్ళిపోతున్నారు, ఎందుకంటే షూట్ జరుగుతున్నప్పుడు కూడా సేల్స్ అయితే అయిపోతూనే ఉన్నాయి.
ఆల్రెడీ రెడీగా ఉన్నారు మనకి. ఇక్కడ మనకి వైజాగ్ నుంచి, ఇట్లా మనకి కర్ణాటక నుంచి, రాయచూరు నుంచి కూడా మనకి స్పెషల్గా వస్తారు రీసేలర్స్ అందరూ కూడా.
సో కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారండి ఇక్కడ చూసి.
ఎందుకంటే మన వీడియోలో ఏది చూపిస్తే అదే ఇస్తాం. చాలామంది అనుకుంటారు ఫోన్లో వీడియో కాల్ చేసి బుక్ చేసుకుంటే సేమ్ సారీ వస్తుందా లేదా అని. ఎందుకంటే మనం లైవ్లోనే చూపిస్తాం, ఏది చూపిస్తే అదే ఇస్తూ ఉంటాం. అందుకని మనం ఇన్ని సంవత్సరాల మట్టి కూడా మన సిబిఆర్ సిల్క్స్లో పట్టు చీరలు అంత నమ్మకంగా ఇస్తున్నాం. చూడండి, ఇవన్నీ కూడా మనకి సిక్స్టీన్ హండ్రెడ్లో ఇస్తున్నాం, అది కూడా free shipping. Kanchipuram C B R silks Hyderabad Saroor నగర్లో ఉన్నాయి. Address మాత్రం కన్ఫ్యూజ్ అవ్వకండి, మినీ ట్యాంక్ బండ్ కింద లైన్లో ఉంటుంది, కోదండరామ నగర్. చూడండి, ఇవన్నీ కూడా మనకి సిక్స్టీన్ హండ్రెడ్లో చాలా వెరైటీస్ వచ్చినాయి. ఎందుకంటే ఇప్పుడు ఉగాది పండుగ ఉంది, ప్లస్ మ్యారేజెస్ ఉన్నాయి, దానికోసం బల్క్గా వచ్చినాయి మనకి టూ హండ్రెడ్ పీసెస్. నేను చూపించే ప్రతి దాంట్లోని కూడా టూ హండ్రెడ్ పీసెస్ ఉన్నాయి.
ఇలా చూడండి,
ప్రతి వారం కలెక్షన్ చేంజ్ అవుతూనే ఉంటుందండి.
ఎందుకంటే ఓన్ వేవర్స్, సిబిఆర్ అంటేనే ఓన్ వేవర్స్ కాబట్టి ఎవ్రీ సండే పట్టు చీరల్లో మంచి మంచి వెరైటీస్ అన్నీ ఇస్తూ ఉంటాం. క్వాలిటీ కూడా నెంబర్ వన్ క్వాలిటీ ఇస్తాం.
అసలు క్వాలిటీ గురించి అవును,
మార్కెట్లో ఎవరు ఇవ్వలేని ధరలు ఇస్తాం. నేను అది చూడాలి. చూసారు, ఇవన్నీ కూడా మనకి సిక్స్టీన్ హండ్రెడ్లో వస్తున్నాయి.
చూసారా దాంట్లోనే ఎంత మంచి కలర్స్ వచ్చాయో.
చాలా అంటే చాలా బాగుంది. చూడండి, మనకి కంచిలోనే కుట్టు బార్డర్స్లో వచ్చినాయి చూడండి.
వెరైటీ. ఓకే
ఇవన్నీ కూడా ఫుల్ కాంట్రాస్ట్లో వస్తుంది. ట్రెడిషనల్ కలర్స్ అనమాట అన్నీ కూడా. మనకి మీడియం బార్డర్లో వచ్చేసి ఫుల్ కాంట్రాస్ట్లో వస్తాయి మనకి.
ఓకే
మంచి రన్నింగ్ ఇప్పుడు అంతా ఈ కలర్ కాంబినేషన్ బ్లూ అండ్ మనకి రెడ్ కాంబినేషన్ అంటే ఫుల్ రన్నింగ్లో ఉంది ఇప్పుడు. చూడండి, చాలా బాగుంటుంది.
royal blue and red
చాలా వెరైటీస్ వచ్చినాయి, కొత్త కొత్త డిజైన్స్ చాలా వచ్చేసినాయి. ఉగాది ప్లస్ మ్యారేజ్ ఉన్నాయి కాబట్టి చాలా మంచి వెరైటీస్ వచ్చినాయి చూడండి.
కాంట్రాస్ట్ బార్డర్తో అండి, ఎంత బాగుందో.
మంచి కాంట్రాస్ట్ కాంబినేషన్ చూడండి. పళ్ళు డిజైన్ కూడా చాలా బాగా వచ్చింది. ఇలా కలర్స్ అయితే చాలా వచ్చినాయి. ఇవన్నీ కూడా మనకి బ్రైడల్లో ఉన్నాయి ఈ డిజైన్స్, ఈ colour combinations twenty twenty five థౌజండ్లో వచ్చినాయి. ఎందుకంటే మనం ఓన్ వేవర్స్ కాబట్టి బడ్జెట్లో అందరికీ ఇవ్వాలని చెప్పేసి స్పెషల్గా చేయించాం ఈ డిజైన్స్ అన్నీ కూడా. చూడండి, ఇవన్నీ కూడా మనకి టూ థౌజండ్ త్రీ హండ్రెడ్లో ఇస్తున్నా.
టూ థౌజండ్ త్రీ హండ్రెడ్ మాత్రమే. మీరు ఒక్కసారి వచ్చి చూడండి, క్వాలిటీ మీకే అర్థమవుతుందండి.
మనకి
ఎందుకంటే కొత్తగా తీసుకునే వాళ్ళకి చాలా డౌట్స్ ఉంటాయి కదా.
అందరికీ చెప్తున్నా, ఎవ్రీ సండే కూడా మన దగ్గర ఫుల్ స్టాక్ ఉంటుంది.
సరే
సెవెంటీ ఫైవ్ పర్సెంట్ సెవెంటీ నుంచి seventy five percent Sunday stock అయిపోతుంది. మండే కూడా ఈ ఆఫర్ ఉంటుంది, ఆఫర్ ఉండదని అన్ను. మనకు కావాల్సిన కలర్స్ అన్నీ ఉండవు, లిమిటెడ్లో ఉంటాయి కాబట్టి మ్యాక్సిమం సండేనే సండేనే అయిపోతాయి అనమాట.
అదే అదొకటి
ఎందుకంటే మనకి రీసేలర్స్ చాలామంది ఉన్నారు కాబట్టి అందరూ వచ్చి ఒకటి థర్టీ ఫార్టీ అలా తీసుకుంటూ ఉంటారు. మ్యాక్సిమం సండే షాప్కి వచ్చి దగ్గరలో ఉంటే షాప్కి వచ్చేలా చూసుకోండి. లేదంటే మనకి వీడియో కాల్ స్పెషాలిటీస్ కూడా ఉన్నాయి, మనకి ఫ్రీ షిప్పింగ్ ఉంది. చూడండి, కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా చాలా అంటే చాలా బాగుంటాయి. టూ థౌజండ్ త్రీ హండ్రెడ్లో ఇచ్చేస్తున్నాం ఇవన్నీ కూడా.
టూ థౌజండ్ త్రీ హండ్రెడ్ rupees.
ఇలా ఎన్ని డిజైన్స్ వచ్చినాయో చూ అన్నిటికీ కూడా మనకి పెట్టుబడులు పెట్టేసుకోవచ్చు.
పెళ్ళిళ్ళకి, ఫంక్షన్స్కి, పండగ కూడా ఉంది.
ఎందుకంటే మనకు తక్కువలో తక్కువ టూ థౌజండ్ పెడితే ఫ్యాన్సీ సారీ కొంటాం. యాక్చువల్గా అయితే ఇది మార్కెట్లో మీరు కొనాలంటే ఫైవ్ థౌజండ్ ప్లస్లో వస్తాయి.
అవును,
మన సిబిఆర్లో వేవర్స్ ధరకే ఇస్తాం, అది కూడా టూ థౌజండ్ త్రీ హండ్రెడ్లో.
ఎందుకంటే ఎవరైనా సేల్ చేసుకున్నా కూడా వాళ్ళకి మంచి ప్రాఫిట్ ఉంటుందండి. మనకి రిటైల్లో కూడా వీవర్ ప్రైస్కి వచ్చేస్తుంది.
చూడండి కలర్స్ చూడండి, మీకు మంచి కాంబినేషన్స్ అన్నీ కూడా. ఏంటి అంత తక్కువ అనాలి సారీ చూస్తే, ఎందుకంటే మార్కెట్లో ఎక్కడన్నా చూస్తే మనకి five thousand to six thousand ఆ రేంజ్లో ఉండే సారీస్ అన్నీ కూడా మనం చాలా స్పెషల్గా టూ థౌజండ్ త్రీ హండ్రెడ్లో ఇస్తున్నాం. అది కూడా ఫ్రీ షిప్పింగ్లో ఇస్తున్నాం. ఎందుకంటే ఎవ్రీ సండే కూడా ఇస్తాను నేను పట్టు సారీస్.
కలర్స్ చూసారా ఎంత బాగున్నాయో.
ఎన్ని కలర్స్ వచ్చినాయి చూడండి.
ఇవన్నీ కూడా మనకి టూ థౌజండ్ త్రీ హండ్రెడ్లో. మీకు కలర్స్ డిజైన్స్ అయితే మాత్రం ఎవ్రీ సండే చాలా స్పెషల్గా వస్తాయి ఇవన్నీ కూడా. ఇలా చూడండి, ఇది చాలా స్పెషల్గా వచ్చినాయి మనకి. కొంచెం ఈక్వల్ బార్డర్లో వచ్చినాయి, కొంచెం మీడియం బార్డర్లో వచ్చినాయి, టిష్యూలోనే కాంట్రాస్ట్ కాంబినేషన్లో వచ్చినాయి చూడండి. అన్నీ ఫేషియల్ షేడ్లో వస్తాయి. ఇది యాక్చువల్గా మనకి కంచి పళ్ళు అంటారు అనమాట. అంటే ప్లేన్ డిజైన్ వచ్చింది చూసారా, ఇదంతా కూడా మనకి కంచి పళ్ళు అంటారు. ఇది బ్లౌజ్ వస్తుంది అనమాట సెల్ఫ్ డిజైన్లో. సారీ అంతా కూడా మనకి ఇలా డిఫరెంట్గా వచ్చింది చూడండి, స్ట్రేట్ లైన్స్లో. ఇందులోనే మనకి డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ వచ్చినాయి అనమాట. ఇది ఒకటి చూడండి, చాలా డిఫరెంట్ కాంబినేషన్స్ అయితే మాత్రం చాలా ఎక్సలెంట్గా ఉంటాయి. ఇవన్నీ కూడా ఫేస్టల్లోనే వస్తాయి, లైట్ వెయిట్లో ఉంటాయి శారీస్ అన్నీ కూడా. టిష్యూలోనే ఇది ఈక్వల్ బార్డర్లో. ఇది చూడండి, ఈ పళ్ళు వచ్చేసి డిజైనర్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా ప్లెయిన్లో.
ఓకే,
శారీ అంతా కూడా మనకి ఫుల్ ఉంటుంది. వర్క్ అన్నది మనకి తక్కువలో వస్తున్నాయి కదా, వన్ మీటర్ గ్యాప్ వస్తుంది అంటారు చాలామంది. మన దగ్గర అలా ఉండదు, ఎందుకంటే మన ఓన్ వ్యూవర్స్ స్పెషల్గా చేస్తాం శారీస్ అన్ని కూడా. మీకు అన్నీ చూపిస్తే మన వీడియోలో ఏదైతే చూపిస్తున్నానో అదే ఇస్తూ ఉంటాను.
ఇవి ఈక్వల్ బార్డర్ వచ్చాయి కదండి రెండు వైపులా కూడా.
ఈక్వల్ బార్డర్ కొన్ని వచ్చినాయి, కొన్ని మీడియం బార్డర్స్ వచ్చినాయి, అన్నీ డిఫరెంట్గా వచ్చినాయి ఇవన్నీ కూడా.
ఆహాహా. ఓకే,
మీకు పళ్ళులు కూడా చాలా స్పెషల్గా వచ్చినాయి.
కలర్స్ బాగున్నాయి దీంట్లో.
ఇవన్నీ టోటల్ డిఫరెంట్ అనమాట. మనకి ఎవ్రీ సండే కూడా కొత్త వెరైటీస్ ఇస్తాం. కలర్స్ మ్యాక్సిమం వస్తూనే ఉంటాయి కామన్గా, కానీ డిజైన్స్ అయితే చాలా కొత్తగా వస్తాయి. ఇది చూడండి, ఇవన్నీ కూడా ఈ సండే చాలా స్పెషల్గా టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్లో ఇస్తున్నాం.
చూసారు కదా, two thousand six hundred rupees.
అది కూడా ఫ్రీ షిప్పింగ్లో ఇస్తాం. ఇలా చూడండి, డిజైన్స్ కలర్స్ అయితే మాత్రం చాలా స్పెషల్గా. ఈ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో.
ప్యూర్లో కూడా సేమ్ కలర్ కాంబినేషన్ ఉంటుంది.
మీకు సేమ్ నేను ఏదైతే చూపిస్తున్నానో అలాగే ట్వంటీ ఫైవ్ థౌజండ్లో థర్టీ థౌజండ్లో కూడా సేమ్ డిజైన్స్ ఇస్తా. ఇలా ఇవన్నీ కూడా మనకి టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్లో ఇస్తున్నాము. అది కూడా మన సిబిఆర్ అంటేనే ఫ్రీ షిప్పింగ్. వెరైటీస్ అయితే మాత్రం ఎవ్రీ సండే చాలా స్పెషల్గా ఉంటాయి. అందులోకి ఇప్పుడు నెక్స్ట్ ఉగాది కూడా ఉంది కాబట్టి దానికోసం ముందుగానే వెరైటీస్ చాలా వచ్చినాయి. ఇలా చూసారు, ఇవన్నీ కూడా మనకి టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్లో. మరి కలర్స్ డిజైన్స్ అయితే చూసుకోవచ్చు, చాలా స్పెషల్గా వచ్చినాయి. ఇవన్నీ కూడా మనకి టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్లో. టిష్యూలోనే స్పెషల్ మీనాకారితో, మీనాకారి బుట్ట గోల్డ్ జరీతో వర్క్ వచ్చింది చూడండి. బ్యాక్గ్రౌండ్ అంతా సిల్వర్ వచ్చేసి మీకు ఈ తీగ అన్నది గోల్డ్ జరీలో వచ్చింది. ఇలాగా
ఎంత బాగుందో చూడండి ఆ కలర్.
చాలా స్పెషల్గా వచ్చింది మీనా బుట్టతో. లైట్ వెయిట్ సారీ అయితే మీకు టోటల్గా లైట్ వెయిట్ వస్తుంది. ఇలా
సో బాబురావు గారు ఎలా ఉన్నారని చాలా రోజులు
ఇగో బాబురావు గారు ఇంకా మనకు హైదరాబాద్కి రారు.
అది తెలిసిన విషయమే.
ఇప్పుడు అందులోకి సీజన్ కంటిన్యూ మ్యారేజ్ సీజన్ ఉంది, చాలా అంటే చాలా బిజీగా ఉంటారు ఆయన.
ఫుల్ బిజీగా ఉన్నారు.
చూడండి మన కోసం ఇంత మంచి మంచి డిజైన్స్ అన్ని పంపిస్తున్నారు.
నాకు ఆ ఆ పువ్వులు చూస్తే గుర్తొచ్చింది వెంటనే,
పువ్వుల్లోనే ఎక్కువ ఉంటాడు ఆయన, చెట్లు పువ్వులు. మన మధ్యన పక్షుల్లో ఉన్నాడు, ఇప్పుడు మళ్ళీ పువ్వుల్లో వచ్చాడు ఆయన.
పక్షుల్లో ఉన్నారు. అంటే ఇప్పుడు ఉగాది వస్తుంది కదండి, ఎట్లాగో పండగ,
అదే చూసారా, ఇవన్నీ కూడా మీనా వర్క్లో చాలా స్పెషల్గా కొత్త డిజైన్స్ అనమాట ఇవన్నీ కూడా. ఇందులోనే మనకు కొంచెం లెంత్ బార్డర్స్ ఎక్కువ వచ్చినాయి. ఇలా చూడండి డిజైన్స్ అన్నీ కూడా చాలా ఎక్సలెంట్ ఉన్నాయి శారీస్ అన్నీ కూడా. మీకు టోటల్ లైట్ వెయిట్లో వచ్చినాయి శారీస్. ఈ ఉగాది ఇంకా స్పెషల్గా కూడా ఇస్తున్నారు, ఇంకా ఇంకా ఇస్తున్నారు. ఈ సండే ఇచ్చినవే కాకుండా ఇంకా ఉగాది వచ్చేస్తుంది. ఉగాది రోజున స్పెషల్ ఆఫర్తో ఇంకోటి స్పెషల్గా ఒక ఐటమ్ ఇస్తా అన్నారు బాబురావు గారు, స్పెషల్ ఐటమ్.
ఇప్పటికి స్పెషల్ ఐటమ్
ఇవి అయితే చూడండి ఎంత స్పెషల్గా పంపించారు. ఈ ఫ్లవర్ అన్నది చాలా బాగుంది. ఇందులో కూడా మనకు ఒక టెన్ కలర్స్ పంపించారు. ఇది ఒక డిజైన్. ఇవన్నీ కూడా మనకి టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్లో.
టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ అండి.
ఇవన్నీ యాక్చువల్గా మనకి సెవెన్ థౌజండ్ ఆ రేంజ్లో సారీస్ ఇవన్నీ కూడా.
డిజైన్స్ చూస్తూ ఉండండి.
ఇలా టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ ఇస్తున్నాము, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. సిబిఆర్ అంటేనే ఫ్రీ షిప్పింగ్. అంతేకాదు మన షాప్ అడ్రస్ అయితే మనకి కంపల్సరీ చూసుకోండి. Hyderabad Saroor Nagar mini tank bund కింద లైన్లో వస్తుంది, కోదండరామ్ నగర్. అదైతే కంపల్సరీ చూసుకోండి. మన గూగుల్లో కూడా మ్యాప్లో ఉంటుంది మనకి. కాంచీపురం సిబి సిబిఆర్ సిక్స్ అని కొడితే మనకి
సరూర్ నగర్ అని కొట్టండి, వచ్చేస్తుందండి ఈజీగా.
వచ్చేస్తుంది మనకి.
కాంచీపురం సిబిఆర్ సిల్క్ సరూర్ నగర్.
చూడండి ఇవన్నీ కూడా మనకి టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్లో ఇచ్చేస్తున్నాం. వెరైటీ చూసుకోండి.
చాలా మంది ఈసారి విజయవాడలో ఉంది స్టోరు అని అన్నారంట.
మనది ఇంకెక్కడా లేదు, ఓన్లీ హైదరాబాద్ సరూర్ నగర్లోనే ఉంది.
ఒకే ఒకటి.
ఈ ఆన్లైన్ స్పెషాలిటీస్ ప్లస్ ఈ ఆఫర్ ప్రైస్ అంతా కూడా ఓన్లీ సరూర్ నగర్లోనే ఉంది, ఒకటే బ్రాంచ్ ఉంది. చూడండి
మీరు ఈ చీరలు చూసి వీడియో చూసి రావాలంటే ఇక్కడికి మాత్రమే రావాలండి, ఎక్కడెక్కడో తిరగొద్దు, ఇక్కడ మాత్రమే అవైలబుల్ ఉంది.
ఒకటి మనకి ఇంకా ఏంటంటే మనకి ఆ ట్వెల్వ్ హండ్రెడ్స్ అయితే మనకి ఓలీ ఆఫర్లో పెట్టిన కాల్స్ అయితే చాలా వస్తున్నాయి. మొత్తం ఆ స్టాక్ అంతా కూడా సోల్డ్ అవుట్ అయిపోయింది. నెక్స్ట్ ఇప్పుడు ఎవరి సండే కూడా స్పెషల్ ఆఫర్లు వస్తూ ఉంటాయి చూడండి. ఇవే కాకుండా ఉగాదికి స్పెషల్ ఆఫర్లు వస్తుంది, అది కూడా చూసుకోవచ్చు. ఇవన్నీ అయితే మనకి టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్లో ఇస్తున్నా, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో. చూడండి కలర్ కాంబినేషన్ చూడండి ఎన్ని వచ్చినాయో. అందులోకి ఇప్పుడు ఉగాది అండ్ మ్యారేజ్ ఉన్నాయి కాబట్టి బల్క్గా వచ్చిన స్టాక్ అంతా కూడా నేను చూపించే ప్రతి దాంట్లోనే కూడా టూ హండ్రెడ్ పీసెస్ అయితే ఉన్నాయి. ఇలా చూడండి ఇవన్నీ కూడా మనకి టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్లో చాలా స్పెషల్గా వచ్చినాయి చూడండి. ఫుల్ కాంట్రాస్ట్లో వచ్చినాయి, సింగిల్ డిజైన్లో వచ్చినాయి. దగ్గర దగ్గరగా మనకి టూ హండ్రెడ్ పీసెస్ వచ్చినాయి. కలర్స్ కూడా చాలా వచ్చినాయి ఇందులో, మంచి కాంట్రాస్ట్ కాంబినేషన్స్, ఓన్లీ సింగిల్ డిజైన్లో.
సింగిల్ డిజైన్లో కలర్సా?
మీకు ఎన్ని కలర్స్ చాలా అంటే చాలా వచ్చినాయి, మంచి కాంబినేషన్స్ అన్నీ కూడా. ఇలా చూడండి పళ్ళు కాంబినేషన్, బ్లౌజు ఇలా plain blouse, tissue blouse, full మీనాకారితో వచ్చినాయి అనమాట సారీస్ అన్నీ కూడా. ఇలా చూడండి ఫుల్ వర్క్ ఉంటుంది. కలర్స్ అయితే మాత్రం చాలా అంటే చాలా వచ్చినాయి.
ఇలా ఇలా చూడండి ఎన్ని వచ్చినాయి
అసలు కొత్త డిజైన్ అండి, కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి చూడండి.
కలర్స్. సింగిల్ డిజైన్లో ఇన్ని కలర్స్ రావటం చాలా గ్రేట్ అన్నమాట. చాలా తక్కువ వస్తాయి. ఈసారి స్పెషల్గా వచ్చింది, చాలా తక్కువ మనకి సింగిల్ డిజైన్లో ఇన్ని కలర్స్ రావటం అన్నది.
చాలా తక్కువ అలా రావడం.
ఇవన్నీ కూడా చాలా స్పెషల్గా సెవెన్ థౌజండ్ ఎయిట్ థౌజండ్ ఆ రేంజ్లో సారీస్ మార్కెట్లో మీరు ఏ షోరూమ్కి వెళ్ళినా సరే. కానీ మన సిబిఆర్లో ఉగాది స్పెషల్గా టూ థౌజండ్ సెవెన్ హండ్రెడ్కే ఇస్తున్నాం.
విన్నారా, టూ థౌజండ్ సెవెన్ హండ్రెడ్లో వస్తుందండి.
ఇలా చూడండి ఎన్ని డిజైన్స్ వచ్చినాయో, బార్డర్ కానీ ఆ కాంబినేషన్ కానీ ఎన్ని వచ్చినాయి చూడండి. చాలా వచ్చినాయి మనకి ఇందులో టూ హండ్రెడ్ పీసెస్. ఇంకా చాలా ఉన్నాయి, మీకు కొన్ని కొన్ని చూపిస్తాను మీకు. ఇవన్నీ కూడా మనకి టూ థౌజండ్ సెవెన్ హండ్రెడ్లో ఇస్తున్నాం, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో. మన సిబిఆర్ అంటేనే ఓన్ వీవర్స్ ప్లస్ మగ్గం ధరలకే ఇస్తారు. ఎవ్రీ సండే కూడా స్పెషల్గా పట్టు చీరలు ఉంటాయి, అది కూడా స్పెషల్ రేట్లో. చూడండి ఎంత మంచి ఆఫరు, ఎంత మంచి డిజైన్స్ వచ్చినాయో. మీడియం బార్డర్స్ అన్నీ కూడా. కలర్ చూసారా, సింగిల్ డిజైన్లో ఎన్ని కలర్స్ చూపిస్తున్నాను. ఇవన్నీ కూడా మనకి టూ థౌజండ్ సెవెన్ హండ్రెడ్లో ఇస్తున్నాం. ఇలా ఇలా చూడండి ఎన్ని ఉన్నాయి. ఇవన్నీ కూడా మనకి టూ థౌజండ్ సెవెన్ హండ్రెడ్లో. ఇవన్నీ కూడా మనకి కంచిలోనే కుట్టు బార్డర్స్తో వచ్చినాయి. ఇలా చూడండి కొత్త డిజైన్స్. మన ఎవ్రీ సండే మన పట్టు చీరలు చాలా వెరైటీ చూపిస్తాను. కలర్స్ కామన్గా వస్తాయి, పట్టు రే కామన్గా వస్తూ ఉంటుంది. డిజైన్స్ చూడాలి, ఇలాగా స్పెషల్ డిజైన్స్తో కుట్టు బార్డర్లో వచ్చినాయి చూడండి. కాంబినేషన్ చూసారా, రెడ్ అండ్ గ్రీన్ కాంబినేషన్లో. ఇందులో ఈసారి ఏంటంటే మనకి కొన్ని ఎక్కువ మనకి ఫేషియల్లో చాలా వచ్చినాయి. ఇలా చూడండి ఆఫ్ వైట్లో, ఎందుకంటే మ్యారేజ్ కూడా ఉన్నాయి కాబట్టి తలంబ్రాల సైడ్ కోసం ఆఫ్ వైట్లో కూడా చాలా వచ్చినాయి. ఇలా ఇదో కాంబినేషన్ చూడండి. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్, కొత్త కొత్త కాంబినేషన్స్. ఇలా చూడాలి, different.
ఆఫ్ వైట్లోనే మరో combination
ఇది ఆల్ ఓవర్లో వచ్చేసి స్మాల్ డిజైన్ వస్తుంది ఆల్ ఓవర్లో. ఇలా ఇది చూడండి కలర్ కాంబినేషన్ చూసారా. ఇవన్నీ కూడా మనకి టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్. మీరు మార్కెట్లో చూసుకోవచ్చు ఈ క్వాలిటీ ఈ డిజైన్స్ ఎక్కడ చూసినా సరే ఎయిట్ థౌజండ్ ఆ రేంజ్లో ఉంటాయి.
two thousand eight hundred
ఎందుకంటే షోరూంలో అలాగే ఉంటాయి. ఎందుకంటే మనం సిబిఆర్లో ఓన్ వ్యూవర్స్ కాబట్టి స్పెషల్గా ఇంత మంచి డిజైన్స్ ఇస్తున్నాం, మగ్గం ధరలకే శారీస్ ఇస్తున్నాం. ఇవన్నీ కూడా మనకి టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్లో
two thousand eight hundred.
plus free షిప్పింగ్లో ఇస్తున్నాం. ఇలా చూడండి ఆఫ్ వైట్లో చాలా స్పెషల్గా వచ్చినాయి సార్ మీకు. కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి. ఇలా టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్లో ఇంత మంచి డిజైన్స్ వచ్చినాయి.
ఇలా మీరు కలర్ చూసుకోండి, డిజైన్ చూడండి, చాలా అంటే చాలా వచ్చినాయి. ఈ కాంబినేషన్ చూసారా? ఇలా ఇవన్నీ కూడా మనకి టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్లో వస్తున్నాయి అనమాట. ఇలా
మీడియం బార్డర్స్లో, పెద్ద బార్డర్స్లో అన్నీ ఉన్నాయి చూడండి.
మీడియం బార్డర్స్ ఎక్కువ మనకి కాంట్రాస్ట్, ఫుల్ కాంట్రాస్ట్ కుట్టు బార్డర్లో వస్తాయి అనమాట ఇవన్నీ కూడా. ఇలా చూడండి, ఇవి చూసారా? హాఫ్ వైట్లో అయితే మనకి చాలా అంటే చాలా వచ్చినాయి. ఇలా ఇవన్నీ కూడా మనకి టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్లో.
Two thousand eight hundred rupees.
ఇలా ఇంకా ఇంకా చాలా ఉన్నాయి, అన్నీ చూపిస్తలేదు మీకు, ఎందుకంటే డబల్ డబల్ కూడా వచ్చినాయి మనకి ఈసారి ఇందులో.
అంటే ఒక్కోసారి ఒకే కలర్ ఉంటుందండి, ఈసారి ఉన్నాయి ఎక్కువ పీసెస్.
ఇలా చాలా అంటే చాలా వచ్చినాయి. ఇవన్నీ కూడా మనకి టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్లో ఇస్తున్నాం.
నెక్స్ట్ వన్ చూద్దామండి. ఇంకా లైట్ వెయిట్లో వచ్చాయి.
లైట్ వెయిట్లో మనకి ఉప్పాడలోనే కడ్డీ బార్డర్లో వచ్చింది చూడండి. లైట్ వెయిట్, చాలా లైట్ వెయిట్లో ఇలా చూసుకోండి.
ఓకే, కూడా లైట్ వెయిట్
మంచి ప్యూర్ పట్టులో వస్తుంది, లైట్ వెయిట్లో వస్తుంది. ఓన్లీ కడ్డీ బార్డర్స్, కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది అనమాట. ఇలా చూడండి, ఇందులో చాలా సేమ్ డిజైన్లోనే మనకి చాలా వచ్చినాయి ఇందులో. ఇలా కలర్ కాంబినేషన్ చూసుకోండి, మనకి బ్లౌజు పళ్ళు కాంట్రాస్ట్ వస్తుంది అనమాట. ఇలా ఇందులో ఏంటంటే చాలా వచ్చినాయి మీకు, ఇవన్నీ చూసుకోవచ్చు. ఇవన్నీ కూడా చాలా స్పెషల్ ఉగాది స్పెషల్ ఆఫర్లు వేసినాం. ఇవన్నీ కూడా మనకి four thousand four thousand five hundred ఆ రేంజ్లో సారీస్. మనం ఉగాది స్పెషల్గా ఓన్లీ ఎయిటీన్ హండ్రెడ్కి ఇస్తున్నాం.
ఎయిటీన్ హండ్రెడ్లో వస్తాయి చూడండి.
ఎయిటీన్ హండ్రెడ్కి. కలర్స్ అయితే చూసుకోండి ఎన్ని ఉన్నాయో, చాలా అంటే చాలా ఉన్నాయి. ఇవన్నీ కూడా ఎయిటీన్ హండ్రెడ్కి వస్తాయి, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో. కలర్స్ చూసుకోండి ఎన్ని అంటే అన్ని ఉన్నాయి. ఇవి కూడా మనకు దగ్గర దగ్గరగా ఒక సిక్స్టీ సారీస్ అయితే ఉన్నాయి. ఇలా ఓన్లీ ఎయిటీన్ హండ్రెడ్లో చూసారు. ఇవన్నీ కూడా మనకి ఉప్పాడ పట్టులో ఇస్తున్న కడ్డీ బార్డర్లో ఓన్లీ ఎయిటీన్ హండ్రెడ్. చాలా స్పెషల్గా ఉగాది స్పెషల్ అంటే ఇందులో కనిపిస్తుంది చూడండి.
చూద్దామండి ఇంకా
మంచిగా కంచి బార్డర్లో ట్రెడిషనల్ కలర్స్ అన్నీ వచ్చినాయి. చాలా అంటే చాలా బాగుంటుంది సారీ. మంచి కాంట్రాస్ట్లో చూడండి,
కలర్ చూడండి,
కలర్ కాంబినేషన్ చూడాలి,
ఆరెంజ్ వైన్ కలర్ కాంబినేషన్ ఇచ్చారు దానికి.
మంచి కాంబినేషను. ఇందులో ఏంటంటే మనకి చాలా స్పెషల్గా వచ్చిన కలర్స్ అన్నీ కూడా మీకు ఇలా పెడతా, అన్ని సారీస్ ఓపెన్ చేయను, ఎందుకంటే ఇలా పెడితే మీకు కలర్స్ డిజైన్స్ కూడా అర్థమవుతుంది. ఇవన్నీ కూడా ఉగాది స్పెషల్ అనుకోవాలి, చాలా స్పెషల్గా ఇస్తున్నా, చాలా స్పెషల్గా టూ థౌజండ్ త్రీ హండ్రెడ్లోనే ఇస్తున్నా,
ఇంకా ఇది స్పెషల్ క్యాటలాగ్ అండి. ప్రైస్ అయితే తక్కువ మళ్ళీ
చాలా స్పెషల్గా. ఎందుకంటే మన ఓన్ వ్యూవర్స్ ఫెస్టివల్ ఉంది ముందు, స్పెషల్గా ఒక ఐటమ్ ఇవ్వాలి, దానికోసం ఇస్తున్నాం ఇవన్నీ కూడా టూ థౌజండ్ Three హండ్రెడ్లో.
టూ థౌజండ్ three hundred.
కలర్స్ చూసుకోండి ఎంత స్పెషల్గా ఉన్నాయో. ఇలా చాలా అంటే చాలా ఉన్నాయి మాకు ఇందులో. వావ్, ఇంకా బాగుంది. బండి గారు ఇస్తున్నారంటే ఇంకా బాగుంటుంది ఇది. ఇలా చూసారా,
బన్నీ సెలెక్షన్ అలా ఉంటుందండి.
బన్నీ ఆ రెండు చీరలు కూడా నీ చేతి ఇస్తేనే కలర్ బాగుంటుందబ్బా. ఒకసారి మా బన్నీ గారిని కూడా చూపించండి.
ఆయన ఇప్పుడే కనబడరు మహా.
ఇలా ఇలా చాలా స్పెషల్గా ఉంటాయి. చూసారు ఎన్ని డిజైన్స్ వచ్చినాయో. అంటే నేను వీడియోలు అన్నీ చూపిస్తలేదు, ఇంకా స్టాక్ ఉంది మన దగ్గర. చూసారా ఇంకా అక్కడ ఉన్నాయి, ఇంకొక పార్సల్ కూడా ఉంది. ఇవన్నీ కూడా ఓపెన్ చేస్తాను, వీడియో కోసం కొన్ని ఓపెన్ చేస్తాను అనమాట. ఇవన్నీ కూడా మనకి టూ థౌజండ్ త్రీ హండ్రెడ్లో చాలా స్పెషల్గా వచ్చినాయి. ఇలా ఎన్ని సారీస్ ఉన్నాయి చూడండి, మంచి కలర్ కాంబినేషన్స్ అన్నీ వచ్చినాయి. ఇవన్నీ కూడా మనకి టూ థౌజండ్ త్రీ హండ్రెడ్లో ఇస్తున్నాం, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో ఇస్తున్నాం. చూసారా ఎంత బాగున్నాయి సారీస్ అన్నీ కూడా.
సో ఇప్పుడు ప్యూర్లో చూద్దామండి.
ఇప్పుడు దాకా మన వీడియోలో అన్ని వెరైటీస్ సారీస్ చూపిస్తున్నాం. ఎవ్రీ సండే మనం కొత్తగా ఇస్తాం వెరైటీస్ అన్ని చూపించాం కదా. బ్రైడల్లో కూడా చాలా స్పెషల్గా, ఎందుకంటే ఇప్పుడు కంటిన్యూ మ్యారేజ్ సీజన్ ఉంది కాబట్టి చాలా స్పెషల్గా ఇవన్నీ కూడా సిల్క్ మార్క్ సారీస్ అనమాట. చూడండి ఇవన్నీ కూడా మనకి ఎలా అంటే డిజైన్ చూడండి, కలర్ కాంబినేషన్ చూడండి, ఇవన్నీ కూడా సింగిల్ పీసెసే ఉంటాయి మీకు.
ఆ డిజైన్, ఆ కలర్.
ప్యూర్ హ్యాండ్లూమ్ సారీస్ అనమాట.
ఓకే,
ఇలా చూడండి ఇవన్నీ కూడా సిల్క్ మార్క్ సారీస్ ఇలా కుట్టు బార్డర్లో వస్తాయి. ఇవన్నీ వచ్చేసి మనకి fifty thousand, sixty thousand, seventy thousand ఆ రేంజ్లో మనకి ట్వంటీ ఫిఫ్టీన్ థౌజండ్ నుంచి స్టార్టింగ్ వెరైటీస్ స్టార్టింగ్ ఉంటాయి.
ఫిఫ్టీన్ థౌజండ్ నుంచి స్టార్ట్ అవుతుంది.
ఇవైతే మాత్రం చాలా స్పెషల్గా మన సొంత మగ్గాల మీద మన బాబురావు గారు చేయించి పంపారు. ఇవన్నీ కూడా కొంచెం శాంపిల్ చూపిస్తున్నాను అనమాట. ఇలా చూడండి ఎంత బాగుందో సారీ. ఇవన్నీ కూడా బ్రైడల్ కలెక్షన్లో కూడా మన దగ్గర స్పెషల్ డిస్కౌంట్ ఉంది. Up to fifty percent discount ఇస్తున్నాం. Up to fifty percent discount, ఎందుకంటే చాలా స్పెషల్గా.
To fifty percent discount అండి.
ఈ డిజైన్ చూడండి, four G sari,
Four G sari
four G sari ఇలా చూడండి, గోల్డ్ అండ్ సిల్వర్ కాంబినేషన్తో వస్తుంది.
పెళ్లి కూతుళ్ళకి స్పెషల్ అని చెప్పాలండి.
స్పెషల్. మీకు పళ్ళు చూడండి, బాడీ పార్ట్ కూడా చూడండి ఎలా ఉంటుందో, ఇలా చాలా స్పెషల్గా చాలా ఎక్సలెంట్ ఉంటాయి సారీస్ అన్నీ కూడా.
బా కలర్స్ కూడా వచ్చినట్లు ఇంకో కలర్ వచ్చింది ఇందులో గోల్డెన్లో.
మీకు అన్నీ అంటే చాలా స్పెషల్గా.
అంటే ఇందాక ఒకటి సిల్వర్లో చూసాం కదా, ఇప్పుడు గోల్డెన్లో ఉంది.
ఇది చూడండి, డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ వస్తాయి, డిజైన్స్ కూడా చాలా మంచి డిజైన్స్ వచ్చినాయి. బ్రైడల్ కలెక్షన్లో మన దగ్గర చాలా స్పెషల్గా ఉంటాయి, ఎందుకంటే మన ఓన్ వ్యూవర్సం కాబట్టి. ప్లస్ మన బాబురావు గారు పరిగెట్టుకొని కొత్త కొత్త డిజైన్లు అన్నీ చేస్తారు. ఎవరి సండే మనకి ఇచ్చే డిజైన్సే కాకుండా బ్రైడల్ కోసం ఇంకా స్పెషల్గా చేస్తారు ఆయన. ఇవి చూడండి ఎంత బాగున్నాయి సారీస్. జస్ట్ శాంపిల్ కోసం చూపిస్తున్నాం మీకు వెరైటీస్ అన్నీ కూడా. ఈ సారీ చూడండి, కలర్ కాంబినేషన్ కానీ ఇవన్నీ కూడా మనకి అప్ టు ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్లో ఇస్తా.
ఓకే,
ఇలా ట్రెడిషనల్గా కాంట్రాస్ట్లో కావాలంటే కాంట్రాస్ట్లో కూడా చాలా వెరైటీస్ ఉంటాయి. ఇది చూసారా, ఇవన్నీ కూడా కుట్టు బార్డర్లోనే ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్లో. ఇది ఒకటి చూడండి, కంచిలోనే రంగ్ కార్డ్ డిజైన్ అని డిఫరెంట్గా వస్తుంది. ఇది శారీ చూడండి ఎంత బాగుందో.
చూసారండి, బ్రైడల్కి అయితే చాలా అంటే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ఈ బాడీ పార్ట్ చూడండి, టోటల్ డిఫరెంట్ అనమాట సారీ అంతా కూడా. ఈ టైప్ ఆఫ్లో మన దగ్గర హండ్రెడ్ ఆఫ్ సారీస్ చాలా ఉన్నాయి, ఎన్ని కావాలో దాన్ని చూపిస్తాం. ఇది ఒకటి చూడాలి. ఇవన్నీ కూడా మనకి ట్వంటీ ఫైవ్ థర్టీ నుంచి వన్ ల్యాక్ దాకా కూడా ఇస్తాం ఇందులో వెరైటీస్. అది కూడా special offer, up to fifty percent డిస్కౌంట్లో ఇస్తున్నాం ఇవన్నీ కూడా. చూసారు కదా, ఇంత
ఇలా ప్యూర్లో.
ఇలా అన్ని డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అనమాట. ఇవే కాదు, మన షాప్కి వస్తే వెరైటీస్ చాలా అంటే చాలా చూసుకోవచ్చు. అన్నిటిలోనూ కూడా offers ఉన్నాయి.
సో చూసారు కదండి ఉగాది స్పెషల్ కలెక్షన్, అలాగే వెడ్డింగ్ స్పెషల్ కూడా. కొంచెం తొందరగా ఫాస్ట్గా మీరు స్టోర్కి అయితే విజిట్ చేయండి. ఆన్లైన్లో కూడా అవైలబుల్లో ఉంటుంది. వీడియో నచ్చే ఉంటుంది అనుకుంటాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి.
ఎయిటీన్ హండ్రెడ్ కింద పెడదామా పైన పెడదామా?
ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.